హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Swathi creations. శరన్నవరాత్రుల్లో అమ్మవారికి ఎంతో ఇష్టమైన గాజుల మాల అనేది ఎలా తయారు చేయాలనేది నేను ఈరోజు వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. అండ్ చూపిస్తాను కూడా. మీరు కూడా మీ అమ్మవారి ఫోటోకు కానీ లేకపోతే అమ్మవారి విగ్రహానికి, అంటే మనము దేవీ నవరాత్రులు చేస్తాం కదా, అక్కడ కూర్చోపెట్టిన విగ్రహానికి కానీ మనము ఎంత పెద్ద హారాన్నైనా మనం తయారు చేసి వేయవచ్చు అమ్మవారికి. అమ్మవారికి ఎంతో ఇష్టం అన్నమాట గాజుల హారం అనేది. అందుకే నేను ఈ శరన్నవరాత్రుల్లో గాజుల హారం ఎలా తయారు చేయాలనేది మీకు చూపించాలి అనే ఉద్దేశంతో నేనైతే ఈ వీడియో చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే like and share, comment, subscribe కూడా చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఏదైనా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో మీకు చెప్పాలనే ఇంట్రెస్ట్ అనేది నాకు వస్తుంది. మీరు చేసే ఒక లైక్ కానీ, సబ్స్క్రైబ్ కానీ, షేర్ కానీ ఏదైనా సరే నాకంటూ ఒక ఇంట్రెస్ట్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. అమ్మవారి దయ వల్ల అందరికీ మంచి జరగాలని నేను అమ్మవారిని అయితే శరన్నవరాత్రుల్లో వేడుకుంటాను ఫ్రెండ్స్. అందరి తరఫున నేనైతే వేడుకోవడం అయితే జరుగుతుంది. నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్సే కాకుండా మిగతా వాళ్ళు కూడా అందరూ బాగుండాలి. అండ్ గాజుల మాల చేయడానికి గాజులు అండ్ ఒకటి లేస్ మనకు జనరల్ స్టోర్లో కానీ, బ్యాంగిల్ స్టోర్స్లో కానీ, ఎంబ్రాయిడరీ వర్క్స్ స్టోర్స్లో కానీ ఒక లేస్ అనేది దొరుకుతుంది ఫ్రెండ్స్. గోల్డెన్ కలర్ లేస్ అయితే నేను తీసుకున్నాను. గాజుని ఒక గాజుకి ముడి వేసుకొని మిగతా గాజుల్ని మనం కింద నుంచి తీసుకొని పైనుంచి థ్రెడ్ని తీసుకొని అట్లా చుడుతూ ఉండాలి. గాజులు అనేటివి లైన్గా అలా చుడితే ఎంతో అందమైన గాజుల మాల అనేది అయితే తయారవుతుంది ఫ్రెండ్స్. అది అమ్మవారి ఫోటోకు కానీ లేకపోతే మనము విగ్రహాన్ని కూర్చోబెట్టుకుంటాం కదా, 9 రోజులు పూజలు చేస్తాం కదా, ఆ విగ్రహానికి కానీ ఎంత పెద్దదైనా తయారు చేసి మనం వేసుకోవచ్చు అన్నమాట. ఇంకా ముత్తైదులంటేనే గాజులు. అమ్మవారికి మనకే ఎంతో